మాదయ్య గారి మల్లన అనే కవి రాజశేఖర చరిత్రలో రచించాడు ఈ పద్యం. సాధారణంగా అష్టదిగ్గజాల్లో మాదయ్య గారి మల్లన గురించి తక్కువ చెబుతారు, మేము ఎక్కువ మాట్లాడరు. మేము భువన విజయాలు అవి వేస్తూ ఉంటాం. ఏదో అలసాని పెద్దన, ధూర్జటి, తెనాలి రామకృష్ణుడు, భట్టుమూర్తి ఇవి కొంచెం ప్రధాన పాత్రలుగా ఉంటాయి. మాదయ్య గారి మల్లన, అయ్యలరాజు రామభద్రుడు పక్కకి తోసేస్తారు. ఎవరు వేస్తే ఏం లేని కాస్త ఆ ఊళ్ళో పండితులు ఎవరైనా కొంచెం నాలుగు పద్యాలు వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళని పెట్టేస్తారు తలబాగా పెట్టేసి. ఆయన ఎంతసేపు ఒకటే పద్యం చెబుతాడు. మాదయ్య గారి మల్లనది ప్రసిద్ధమైనది ఏమిటి అంటే, నీలకంఠుని శిరసుపై నీళ్లు జల్లి పత్తి రిసుమంతయవాడు పారవైచు అవ కామధేనువు వానింటి గాడి పసరము అల్ల సురశాఖి వానింటి మల్లె చెట్టు. మన జనంలో ఒక జబ్బు అండి, ఏదైనా ఒక పద్యం ప్రసిద్ధమైంది ఉంటే అలసాని పెద్దన అనగానే అటజని కంచె భూమిసురుడు, మాదయ్య గారి మల్లన అనగానే నీలకంఠుని శిరస్సుపై పింగళి సూరణ అనగానే తమిబూదు గెలపోగు తూపు తూగుటు ఎలల, ఇంతే, ఇంకేం ఉండదండి. పాండురంగ మహత్యం పద్యం చెప్పండి అనగానే ప్రారంభించిన వేద పాఠమనుకుని ప్రత్యూహమమునుంచును విని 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 చెవులు రాళ్ళు అయిపోయినాయి నాకైతే. ఎంతసేపు ఇవేనా? అంతేకాని ఎంతసేపు మాదయ్య గారి మల్లనంటే అదే మాదయ్య గారి మల్లన, అదే శివభక్తి గురించి ఎంత అందమైన పద్యాలు చెప్పాడు అంటే మనస్సు నిలబెట్టడానికట. హేమధ్వజ మహారాజు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన భార్య పాలిక, వారికి ఏదో సంతానం లేదు, ఆవిడేదో బాధపడింది. ఈయనేమో తపస్సు ప్రారంభించాడు, శివుణ్ణి మించిన దైవం ఎవరని. నిజమే కదా. ఆ శివునికి శివునికి శివుని గురించి ఆయన తపస్సు ఎలా సాగింది అంటే శివుడు అక్కడ బందీ అయిపోయాట. ఆ మానవపతి చిత్తారామమునందుండమరిగి, ఆ మానవపతి చిత్తారామమునందుండమరిగి రాజత భూభృత్సీమకయి పోదలంపడు, రాజత భూభృత్సీమకయి పోదలంపడు సోమకళాధరుడు మిగిలి సొమిగుల సోమరి అయ్యన్. రాజత భూభృత్సీమకయి పోదలంపక సోమకళాధరుడు మిగుల సోమరి అయ్యన్. ఈ రాజు తన తపస్సుతో ఈయన బాగుపడ్డాడు, కానీ శివుణ్ణి సోమరవాణ్ణి చేసేట. సోమరవాడు అంటే అర్థమేంటి? కూర్చుని లేవనివాడు, పడుకుని లేవనివాడు, ఎక్కడికి కదలనివాడు, ఏమైనా వెళ్ళమంటే ఇప్పుడు వెళ్ళాలా తప్పదా అనేవాడు. శివుడికి ఆ బద్ధకం వచ్చిందట. ఎందుకు వచ్చిందట? ఆ మానవపతి చిత్తారామమునందుండమరిగి. కైలాసంలో ఉంటాడు శివుడు సాధారణంగా మన లెక్క ప్రకారం, పురాణాల ప్రకారం. ఈ మానవపతి కానీ ఎప్పుడు కైలాసంలోనే ఉంటే ఇంక అక్కడెందుకు అక్కడ? యోగి హృదయానగమ్యం, ఎవరు హృదయంలో ధ్యానిస్తూ ఉంటారో వాళ్ళ దగ్గరికి వస్తారు. ఈ హేమధ్వజ మహారాజు శివధ్యానం నమ శివాయ నమ శివాయ నమ శివాయ అని చేస్తుంటే శివుడు ఈయన మనస్సులోకి వచ్చేసాడు. ఈ మనస్సు ఎలా ఉంది ఆయనకి? చిత్త ఆరామము, ఆరామం అంటే ఉద్యానవనం. ఒక ఉద్యానవనంలో పూల తోటలో ఉందిట. మనం ఏదైనా ఇంటికి వస్తే బయటకు వస్తాం, ఇంట్లోంచి బయటకు వస్తాం. పూల తోటలో కడితే బయటికి రాలేం. పువ్వు తర్వాత పువ్వు, ఆకు తర్వాత ఆకు, ఈలోపు తుమ్మెదలు వస్తే తుమ్మెదలు, అవి ఝంకారం చేస్తే ఝంకారం సరిపోతుంది అక్కడ, ఇంకా అందులోంచి బయటికి రాకుండా. అలాగే ఈ మనస్సు శివుడికి పూల తోటలా అనిపించి అక్కడే ఉండిపోయేట.
మధ్యలో పార్వతీదేవి ఓసారి ఫోన్ చేసింది అనుకుందాం సరదాకి, మరి ఇల్లాలు ఏమండి ఏమిటో పొద్దు నుంచి కనపట్లేదంటే, ఇక్కడ హేమధ్వజుడు తపస్సు చేస్తున్నాడే, నేను ఆయన మనస్సులో ఉన్నాను, నాకు రావాలని లేదు. అలా అంటే ఎలాగండి, గ్యాస్ కూడా లేదు, ఇంట్లో వంట అయిపోయింది, వంట ఆగిపోయింది, గ్యాస్ బండి రాలేదు, ఏదో బుక్ చేయాలా, ఆధార్ కార్డు ఆవిడ పాటలు ఆవిడకు ఉంటాయి కదా ఇల్లాలు. మరి మొగుడు కనపడపోతే ఎలా ఉంటుంది, ఇంటికి రాకపోతే ఎలాగండి పోతుంది, నేను రాను, నాకు ఇక్కడే బాగుంది, అది ఏదో నువ్వు పడు ఆ పిల్లలు ఇద్దరితోటి, నేను పడను, నాకు అవసరం లేదు. ఈ మానవపతి యొక్క ఈ హేమధ్వజ మహారాజు యొక్క మనస్సులో గొప్ప ఉద్యానవనంలో నాకు విహరిస్తుంటే మనస్సుకు ఆనందంగా ఉంది, నేను ఎందుకు వదిలేయాలి దీన్ని, నేను ఇక్కడ రాను అని శివుడు మిగుల సోమరి అయ్యని సోమరిపోతులాగా మాట్లాడుతూనే వెళ్ళని చెప్పాడు. భగవంతుణ్ణి సోమరణ చేశాడు అంటే చమత్కారంగా చెప్పాడు హాస్యంతో. అంటే ఇక్కడ ఏమిటి అర్థం? అక్కడి నుంచి వెళ్ళలేక బందీ అయిపోయాడు. పైగా అందులో ప్రయోగాలు చూడండి మీకు. ఆ మానవపతి చిత్త ఆరామమునందుండ మరిగి, అది ఆరామం ఉద్యానవనం ఒకటి, మరిగి, ఇది ఎప్పుడు వాడతా ఉన్నాం మనం? వాడు అలా మరిగాడు, ఆ దుర ప్యాకెట్ మరిగాడమ్మా, దుర్వ్యసనాలకు వాడతాం. కానీ ఇక్కడ శివుడు కూడా ఒక వ్యసనంలాగా మరిగట్టు, అలాగా ఇక్కడే ఉంటాను నేను రాను, నాకు అలవాటైంది, నాకు బాగుంది, ఆ మరిగి ప్రయోగం. అలాగే రాజత భూభృత్సీమమునకు వెళ్ళవలసింది ఎక్కడికి? వెండికొండ అయితే నిజానికి మంచుకొండ అనొచ్చు, మంచుకొండ అయితే వెళ్ళకపోతేనే మంచిది అంటాం మనం, మంచు ఎందుకు బిగిసిపోతాం. కానీ రాజత భూభృత్, రాజత అంటే రజత శబ్దం నుంచి రాజత. వెండి కొండకు కూడా వెళ్ళడం మానేసాడు, అంతా అంత ఇది బంగారు కొండ అనమాట. వీడి మనస్సు బంగారు కొండ, అందుకని వెండి కొండ నాకెందుకు, ఇక్కడ బంగారు కొండ ఉంటేను హేమధ్వజ మహారాజు ఆయన అంతకు ధ్యానం చేస్తున్నాడు. అదొక ప్రయోగం. ఇంకా పోదలంపక, ఆ వెళ్లకుండా సోమరి అయ్యను, సోమరి అయ్యాట. ఎవరు? సోమకళాధరుడు. ఇంకేదైనా వాడచ్చు, కానీ సోమకళాధరుడు అంటే చంద్రకళను ధరించినవాడు. చంద్రకళను ధరించేటువంటి చంద్రుడు చల్లదనానికి వెన్నెలకి ప్రతీక. అటువంటి చంద్రకళను ధరించిన శివుడు ఈయన మనస్సులో ఉన్నాడు అంటే ఈయన మనస్సు నిండా వెన్నెల, అమృతధార, సహస్రారం నుంచి కురుస్తున్నటువంటి అమృతధార కురుస్తుందని అర్థం. ఇంత ప్రయోగం ఉంది సోమకళాధరుడు. పైగా సోమశబ్దానికి ఒక విచిత్ర అర్థం. మనం సోముడు అంటే చంద్రుడు అంటాం. అసలు ఎందుకు వచ్చింది సోముడికి చంద్రుడు అనే పేరు? చంద్రుడు సోముడు అనే పేరు ఎందుకు? సోమవారం అంటే చంద్రుడికి సంబంధించింది, ఆదివారం సూర్యుడు, సోమవారం చంద్రుడు. సరే, చంద్రుడు శివరస్సు మీద ధరించాడు కాబట్టి సోమ అంటే శివుడు అని కూడా వచ్చింది. చంద్రుడికి సోమశబ్దం ఎందుకు వచ్చింది అంటే కాశీలో చంద్రుడు పదివేల ఏళ్ల పాటు గురుభార్యాగమనం చేసినటువంటి దోషం పోవడానికి పదివేల ఏళ్ల పాటు స ఉమా, ఉమాసహితంగా శివుణ్ణి పదివేల ఏళ్ళు చంద్రేశ్వరలింగం అని స్థాపన చేసి ఆరాధించాడు. ఇప్పటికీ చంద్రేశ్వరలింగం ఉంది అక్కడ. అష్టదిక్పాలకులందరూ శివుణ్ణి తమ తమ పేరు మీద లింగస్థాపన చేసి ఆరాధించారు. అలా శివుడు చంద్రుడు ప్రత్యేకించి పార్వతీదేవి సహితంగా శివలింగాన్నే కాకుండా పక్కన అమ్మవారిని కూడా పెట్టి ఆరాధించడంతో శివుడికి మరింత ఇష్టమైంది. అమ్మవారిని కూడా పెట్టావు నాకు సంతోషం రా. ఎవరైనా మనకు సత్కారం చేసినప్పుడు ఏమంటే మీ వారిని కూడా తీసుకురండి, ఆడవాళ్ళని, వాళ్ళకు కూడా చీర పెడితే వారికి ఆనందం, మనకు ఆనందం.
ఎంతసేపు మనకేనా? అందుకే సత్కారం ఎప్పుడు దంపతులకు చేయాలంటారు. అందుకని మా ఆవిడను కూడా అలా ధ్యానించేవారో సంతోషం. ఇక నుంచి నీ పేరు సోమహ, సా ప్లస్ ఉమా, ఉమా ఉమతో సహితంగా, నన్ను ఉమతో సహితంగా అర్చించావు కాబట్టి నీ పేరే సోమ అని చెప్పాడు. అక్కడి నుంచి ఈయన మళ్ళీ సోమశేఖరుడు, సోమకళాధరుడు అయ్యాడు. అంతటి వెన్నెలతో సహా ఉండడమే కాకుండా సోమకళాధరుడు అంటే శివుడు అమ్మవారితో సహా ఇక్కడే ఉన్నాడు. పార్వతి ఇల్లు వాకిళ్ళు గ్యాస్ పొయ్యిలు వంటలు ఎప్పుడూ ఉండేవి వచ్చేయి. ఈ మహారాజు మనస్సు ఎంత బాగుందో, నేను ఇక్కడ ఉన్నాను, నువ్వు కూడా ఇక్కడే ఉండు, ఆ వంట ఏదో ఇక్కడే వండుకుందాం, ఈయన మాత్రం నైవేద్యం పెట్టడా అని అమ్మవారిని కూడా తీసుకొచ్చేట. ఇన్ని ప్రయోగాలు చిన్న కందపద్యంలో. ఆ మానవపతి చిత్తారామమునందుండమరిగి రాజత భూభృత్సీమ కయిపోదలంపక సోమకళాధరుడు మిగుల సోమరి అయ్యన్. అంచేతను మామూలు వాళ్ళకి ఎలాగో నమస్కారం, పండితులకు ప్రత్యేక నమస్కారం. దయచేసి పద్యం చెప్పినప్పుడల్లా కొత్త పద్యం చెప్పే ప్రయత్నం చేయండి, కొత్తగా చదవండి కావ్యాలు. ఒక్కసారి చదివితే అర్థమవుతాయి, పండితులకు వేరే చెప్పక్కర్లా. జాతికి మనం కొత్త సామగ్రి అందించాలి. ఈవేళ ప్రత్యేకించి యువతరానికి తెలుగు సాహిత్యాన్ని ఒక వినూత్నమైన అన్వయంతో అందించాల్సిన బాధ్యత ఈ కండువా ధరించిన వారందరి మీద ఉంది. ఇది జాతీయ పతాకం లాంటిది. ఆ సాహిత్యాన్ని అలాగే చెరిగిపోనివ్వకూడదు. అది ప్రజల నాలుకల మీద నాట్యం ఆడాలంటే బాబు నీ జీవితానికి ఉపయోగపడేవి ఇందులో ఉన్నాయ్యా. నీ మనస్సులో కనుక శివధ్యానం చేస్తే నువ్వు ఏ కాశీ వెళ్ళక్కల్లా, ఏ శ్రీశైలం వెళ్ళక్కల్లా, నీ మనస్సులోకి శివుడే వస్తాడయ్యా. పైగా వచ్చిన శివుడు మళ్ళీ వెళ్ళడయ్యా, చంద్రుడితో సహా వస్తాడయ్యా. అందుకని నీ సంసారం నీ మనస్సు అన్నీ చల్లగా ఉంటాయ్యా. అంతేకాదు అమ్మవారు కూడా అక్కడే ఉంటుందయ్యా. ఇన్ని భావాలన్నీ చిన్న కంద పద్యంలో నిర్మించినటువంటి, నిక్షిప్తం చేసినటువంటి మాదయ్య గారి మల్లనకి నిజం చెప్పాలంటే కృష్ణదేవరాయల ఆస్థాన ఆస్థానంలో అల్లసాని పెద్దన కంటే ముందు ప్రవేశించిన వాడు శివకవి ప్రత్యేకంగా. అటువంటి ఆయనకి నమస్కారం చేస్తూ సెలవు.